నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం 17వ వార్డు తూర్పు వీధిలో టిడిపి, బీజేపీ, జనసేన కూటమి ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దేశంలో రాముల వారి గుడి ప్రతి వార్డులో ఉంది. అలాగనే ప్రతి నియోజకవర్గం ప్రతి వార్డులో కూడా గాంధీ మహాత్ముడి విగ్రహం పూజించుకోవాల్సిన భారతీయుడి ఆవశ్యకత ఉంది. 155 సంవత్సరాలు అయినా కాడ జయంతి జరుపుకుంటున్న మన భారతీయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఆదేశాల ప్రకారం వెంకటగిరిలో 17వ వార్డు గాంధీ పార్క్ దగ్గర గాంధీ మహాత్ముడి జయంతి జరుపుకుంటున్న మన తెలుగుదేశం పార్టీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమం పోరాటం చేసిన చాలామంది స్వాతంత్ర యోధులు ఉన్నారు మనకి. కానీ మనం గాంధీ మహాత్ముడిని ఎందుకు గుర్తిస్తామంటే ఆయన ఒక లాయర్గా చదివి కూడా స్వాతంత్ర ఉద్యమాన్ని ఒక తెలివిగా, ఒక ఇంటెలిజెంట్గా చేశాడు ఆయన. అందువల్లే మన స్వాతంత్ర ఉద్యమంలో మనకి స్వాతంత్రం వచ్చింది. అలాగే ఆయన ఉప్పు సత్యాగ్రహం ఇలాగా చాలా ఉద్యమాలు శాంతియుతంగా అహింసతో కూడినటువంటి పోరాటం చేసిన ఏకైక స్వాతంత్ర యోధుడు మన గాంధీ మహాత్ముడు. ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తాడు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనం మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఇక్కడ వెంకటగిరిలో 17వ వార్డులో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు అక్టోబర్ 2 మన గాంధీ జయంతి. మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మన టౌన్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో, అదేవిధంగా సీనియర్ నాయకులైన బీరం రాజేశ్వరరావు గారు, జనసేన నాయకులైన అనిల్ గారు, రాధమ్మ గారు, వార్డ్ ఇన్ఛార్జి మంకు ఆనంద్ గారికి పాల్గొనడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ప్రపంచంలో మానవాళిని అత్యధికంగా ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గాంధీ మహాత్ముడు ఒక్కరే. మనకందరికీ తెలుసు, ఎన్నో ప్రపంచ యుద్ధాలు జరిగాయి. ప్రపంచానికే రెండు ఆయుధాలు ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి మన గాంధీ మహాత్ముడు. ఒక ఆయుధం అహింస, రెండో ఆయుధం సత్యాగ్రహం. ఈ రెండిటితో ఎంత పెద్ద సమస్య అయినా సాల్వ్ చేసుకోవచ్చు అని ప్రపంచానికి తెలియజేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మహాత్మా గాంధీ. అందుకే ఆయన జాతి పిత అని అన్నారు. ఈరోజు ప్రపంచంలో ఎవరైనా శాంతియుతంగా పోరాడుతూ ఉంటే వాళ్ళకి గాంధీ అని వెనకల పేరు బిరుదుగా ఇస్తున్నారంటే మన భారతదేశం గాంధీ పుట్టిందానికి మనం గర్వించదగ్గ విషయం అది. అదేవిధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన మా మీద ఎన్ని హింసా కేసులు పెట్టినా, ఎన్ని మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా గాంధీ గారి పద్ధతిలో వాటిలన్నింటినీ జయించి 2024లో మా చంద్రబాబు విజయం సాధించాడు. అదేవిధంగా కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా విజయం సాధించారు. ప్రతి ఒక్కరూ ఈ నాయకుడు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళే, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళే. వీళ్ళందరినీ గాంధీ మార్గంలో పోయి అందరినీ జయించి ఈరోజు విజయం సాధించి ప్రజలు చేసే అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు మాకు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అస్సలు విగ్రహం పెట్టుకుని
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా గాంధీకి.
అండమాన్.
అవి రావులే.
బొమ్మ కనబడ్డా.
ఒక్క నిమిషం.
చాలా ఆయన కనిపిస్తుంది.